శివయ్యా నన్ను కాపాడు అంటాడు ఎడన్నా చెరువులోనో బాయిలో పడితే ఫస్ట్ మునకే మునిగే లోపల ఆ శివుడు వస్తా ఉంటాడు ఈడు మస్ట్ మునకేసేస్తాడు అరే అంత లోపల గామరాతో విష్ణుమూర్తి అయ్యా కాపాడు అంటాడు శివుడేమనుకుంటాడు నా భక్తుడు కాదులే విష్ణుమూర్తి అని ఆయన వెళ్ళిపోతాడు విష్ణు వచ్చే లోపల ఈడు రెండో మునకేసి మూడో రెడీ రెడీగా ఉన్నప్పుడు అయ్యా వినాయక కాపాడు అంటాడు విష్ణుమూర్తి ఏమనుకుంటాడు నా భక్తుడు కాదు కదా వినాయకుడు అనుకోని చెప్తాడు ஆ விநாயக்கு நடை உன்னு வச்சே மூடு முனக்கலேசி பட்டால பைக போத்தோடு ఎమ్మెల్యే శరేలకి ఒకటి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా మీరు ఏట్లే చెప్పిన రెండు శాతం ఒక చేయుత లాంటి కార్యక్రమాన్ని ఏమైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా ఒక ఆసరా చేశాడా ఏ కార్యక్రమం చేశాడని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి వేయాలని అడుగుతా ఉన్నా ఈ రోజు మేము స్కూల్ మన ఊర్లో ఉన్న బడులు చూడండి ఐదున్నర కోట్లతో ఈ రోజు ఒక ప్రభుత్వ స్కూల్ వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో మీ బిడ్డలు ఆ స్కూళ్లలో ఎలా చదువుతా ఉన్నారు ఈ రోజు ఆ తల ఎత్తుకొని యూనిఫామ్ తో మొత్తం బ్యాగ్ దగ్గర నుంచి బెంచీల దగ్గర నుంచి డిజిటల్ టీవీలతో ఈ రోజు మన పిల్లలు చదువుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా ఈ రోజు ఎవరైనా ఒకటే మాట అడుగుతా ఉన్నాడు నేను మంచి చేసి ఉంటే నా వల్ల ఏమన్నా మంచి జరుగుంటే నాకు సహాయం చేయండి అని అడుగుతా ఉన్నాడు నేను నమ్ముకుంది ఆ దేవుడిని ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం నేను పవన్ కళ్యాణ్ నమ్ముకున్నా నరేంద్ర మోడీని నమ్ముకున్నాను తప్ప ప్రజలే నమ్ముకోవట్లేదు అని చెప్పే చంద్రబాబు నాయుడు అయ్యా శివయ్యా నన్ను కాపాడు అంటాడు ఎడన్నా చెరువులో బాయిలో పడితే మస్ట్ మునకే మునిగే లోపల ఆ శివుడు వస్తా ఉంటాడు ఈడు మస్ట్ ములకేసేస్తాడు అరే అంతలోపల గామరాధం విష్ణుమూర్తి ఆయన కాపాడు అంటాడు శివుడు ఏమనుకుంటాడు నా భక్తుడు కాదులే విష్ణుమూర్తి అని ఆయన వెళ్ళిపోతాడు విష్ణు వచ్చే లోపల ఇటు రెండో ములకేసి మూడో ములకి రెడీగా ఉన్నప్పుడు అయ్యా వినాయక కాపాడు అంటాడు విష్ణుమూర్తి ఏమనుకుంటాడు నా భక్తుడు కాదు కదా వినాయకుడు అనుకొని ఆ వినాయకుడు నా భక్తుడు అడు ఉన్నాడు వచ్చే లోపల మూడు ములకలేసి పటాలను పోతాడు ఎమ్మెల్యే శరేలకి ఒకటి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా మీరు ఏట్లే చెప్పిన రెండు చేత ఒక చేయుత లాంటి కార్యక్రమాన్ని ఏమైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా ఒక ఆసరా చేశాడా ఏ కార్యక్రమం చేశాడని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఉండియాలని అడుగుతా ఉన్నా ఈ రోజు మేము స్కూల్ మన ఊర్లో ఉన్న బడులు చూడండి ఐదున్నర కోట్లతో ఈ రోజు ఒక ప్రభుత్వ స్కూల్ వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో మీ బిడ్డలు ఆ స్కూళ్లలో ఎలా చదువుతా ఉన్నారు ఈ రోజు ఆ తల ఎత్తుకొని యూనిఫామ్ తో మొత్తం బ్యాగ్ దగ్గర నుంచి బెంచీల దగ్గర నుంచి డిజిటల్ టీవీలతో ఈ రోజు మన పిల్లలు చదువుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా ఈ రోజు ఎవరైనా ఒకటే మాట అడుగుతా ఉన్నాడు నేను మంచి చేసి ఉంటే నా వల్ల ఏమన్నా మంచి జరుగుంటే నాకు సహాయం చేయండి అని అడుగుతా ఉన్నాడు నమ్ముకుంది ఆ దేవుణ్ణి ప్రజలు గారు జగన్ జగన్మోహన్ గారు చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం నేను పవన్ కళ్యాణ్ నమ్ముకున్నా నరేంద్ర మోడీని నమ్ముకున్నాను తప్ప ప్రజలే నమ్ముకోవట్లేదు అని చెప్పే పదే చంద్రబాబు